మహిళా లీడర్లు. మహిళలు తలుచుకుంటే ప్రపంచంలో ఏదైనా సాధించగలరు, ఎవరినైనా సాధించేలా చేయగలరు. అంతటి శక్తి నారీమణుల్లో ఉంటుంది. ఈ క్రమంలో ప్రతి మగవాని విజయం వెనుక ఆడది ఖచ్చితంగా ఉంటుంది అంటారు. అలా ప్రపంచంలో భర్తల విజయం వెనుక భార్యలు తప్పనిసరిగా ఉంటారు. ఇది చరిత్ర చెప్పిన నిజం. తాజాగా ఏపీలో ఎన్నికలు చాలా రసవత్తరంగా సాగుతున్న సంగతి తెలిసిందే. దిగ్గజ నేతల విజయం కోరుతూ వారి సతీమణులు రంగంలోకి దిగుతున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయాన్ని ఆకాంక్షిస్తూ ఆయన సతీమణి వైఎస్ భారతిరెడ్డి పులివెందుల్లో మకాం వేస్తున్నారు. ఆమె పులివెందుల్లో జగన్ విజయం కోరుతూ ప్రచారం చేస్తారు. పులివెందుల్లో ఆమె ఉంటూ ఎన్నికల పర్వం పూర్తి అయ్యేంత వరకు జనంలోనే ఉండనున్నారు. మరోవైపు మాజీ సీఎం తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి కూడా భర్త విజయం కోసం కంకణం కట్టుకున్నారు. ఆమె చంద్రబాబు తరపున కుప్పంలో నామినేషన్ పత్రాలు దాఖలు చేయనున్నారు. ఆ విధంగా ప్రచార పర్వంలోకి ఆమె అడుగు పెడుతున్నారు. ఆమె కూడా ఎన్నికలు పూర్తయ్యేంత వరకు కుప్పంలోనే ఉండనున్నారు. ఇక తెలుగుదేశం యువనేత నారా లోకేష్ మంగళగిరిలో పోటీ చేస్తున్నారు. ఆయన విజయం కోసం సతీమణి నారా బ్రాహ్మణి మంగళగిరిలో పర్యటించబోతున్నారు. ఆమె కూడా ఎన్నికల ప్రచారం చేస్తారు. భర్త విజయం కోసం జనంలోనే ఉంటూ టీడీపీకి అంతా అనుకూలం అయ్యేలా చూస్తాను అని అంటున్నారు. అదేవిధంగా హిందూపురం నుంచి పోటీ చేస్తున్న సినీ నటుడు నందమూరి బాలకృష్ణ విజయం కోసం ఆయన సతీమణి వసుంధర కూడా హిందూపురంలో అడుగుపెట్టేశారు. ఆమె భర్త వెంటనే ఉంటూ ఆయన గెలుపు కోసం కృషి చేస్తున్నారు. ఈ విధంగా చూసుకుంటే కనుక ముఖ్య నేతల సతీమణులు నడుం బిగించారన్నమాట. భర్త భారీ విజయం నమోదు చేయాలని ఎవరికి వారుగా తాపత్రయపడుతున్నారు. ఈసారి ఎన్నికలు కూడా ఓవర్ హీట్తో సాగుతున్నాయి. చావో రేవో అన్నట్టుగా టీడీపీ వైసీపీ ఎన్నికలను తీసుకున్నాయి. దాంతో ఈసారి ఎన్నికల్లో చెమటోడుస్తున్న ముఖ్య నేతలకు అండగా ఉంటూ వారి నియోజకవర్గాలను అంటిపెట్టుకుని ఉంటూ తాము కూడా సిద్ధమంటున్నారు సతులు. దీంతో ఈసారి ఈ విషయం ఒక ప్రత్యేకతగా కనిపిస్తోంది. ఏది ఏమైనా భర్త గెలుపు కోసం పాటుపడుతున్న భార్యమణులు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.